nenu mee sreyobhilasini ఛానల్కు స్వాగతం. అదొక వింత సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యానికి ఒక వింత రాజు. వారి ఆచారాలు చూశామంటే మరీ వింతగా మరియు రోతగా కనిపిస్తాయి. సామ్రాజ్యాలు రాజులు అంటున్నాడు, ఇక అనగనగా ఒక రాజు అని మొదలు పెడతాడు అనుకోకండి. నేను చెబుతున్నది ఇప్పుడు వర్తమానంలో జరుగుతున్నదే. ఇంతకీ ఏమిటి ఆ వింత ఆచారాలు? ఏది ఆ వింత సామ్రాజ్యం? అసలు ఆ రాజ్యం ఎక్కడ ఉంది అనే విషయాలు తెలుసుకునే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బాఫుట్, ఇప్పుడు మనం చర్చిస్తున్న వింత రాజ్యం పేరు ఇది. బాఫుట్ africa ఖండంలోని కామెరూన్ ప్రావిన్స్లో కలదు. రెండవ abumbi ఇప్పుడు ఈ రాజ్యాన్ని పాలిస్తున్న రాజు పేరు. బాఫుట్ రాజ్యం మూడు వందల నలభై చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో విస్తరించి ఉన్నది. ఈ రాజ్య జనాభా దాదాపు ఒక లక్ష వరకు ఉంటుంది. కామెరూన్ ప్రావిన్స్ వాయువ్య ప్రాంతంలోని పశ్చిమగడ్డి మైదానాలలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మెక్యుం లోయకు ఎగువ వైపున కలదు ఈ రాజ్యం. వింత రాజ్యం రోత ఆచారం అని టైటిల్ పెట్టి ఈ సోది ఏమిట్రా బాబు అనుకుంటున్నారా? విషయంలోకే వస్తున్నా. ఇక్కడ ఆశ్చర్యం కలిగించే వింత ఆచారం ఏమిటంటే, రాజు చనిపోవగానే అతని భార్యలందరూ కొత్తగా పట్టాభిషేకం పొందే రాజు వశం అవుతారు. ఆ రాజు వారిని వివాహం చేసుకుని రాజ్యపాలన చేయాలి. ఇంతలో వింత ఏముంది అంటారా? ఆ రాజ్యంలో రాజు చనిపోతే ఆయన కొడుకే ఆ రాజ్యానికి వారసుడు. అంటే అతను తన తండ్రితో జీవనం చేసిన తన సొంత తల్లులనే వివాహం చేసుకోవాలన్నమాట. అంటే తన భర్తకు పుట్టిన తమ సొంత కుమారుణ్ణే రాణులు వివాహం చేసుకోవాలి. ప్రస్తుత రాజు రెండవ అబుంబీకు భార్యలు ఎంతమందో తెలుసా? అక్షరాల వంద మంది, పిల్లలు ఐదు వందల మంది. ఈ వంద మంది భార్యలలో దాదాపుగా డెబ్బై మూడు మంది తన తండ్రి భార్యలే. మిగిలిన వారు తన సొంతముగా వివాహమాడిన వారు. ఈయన చనిపోతే ఇతని వంద మంది భార్యలు కూడా తర్వాత సింహాసనం అధిష్ఠించే ఈయన కుమారుని వశమవుతారు. ఇలా ఎందుకు ఈ వింత ఆచారమని వారిని ప్రశ్నిస్తే వారిచ్చే సమాధానం, ప్రతి మగవాడి విజయానికి వెనుక ఖచ్చితముగా ఒక స్త్రీ ఉండాలి. దివంగత రాజు భార్యలు రాజుని వీరుడిగా, పాలనాదక్షుడిగా తీర్చిదిద్దుటలో మంచి అనుభవమును గడించి ఉంటారు. వీరు తర్వాత వచ్చే రాజును వీరునిలా తీర్చిదిద్దగలరు. అందుకే ఇలాంటి ఆచారం తరతరాలుగా వస్తోంది అంటారు. అలాగే మాకు విశిష్టమైన సంస్కృతి సాంప్రదాయాలు కలవు. వాటిని ఒక తరం నుండి మరొక తరానికి వ్యాప్తి చేయాలంటే ఇదే కరెక్ట్ పద్ధతి అని అంటారు ఆ రాజ్యపు రాణులు. ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఇలాంటి అనాగరికమైన మరియు అసహ్యకరమైన ఆచారాలు ఏమిటి? ఇప్పటికైనా వాటిని వదులుకోవచ్చు కదా అంటే వారిచ్చే సమాధానం అందరినీ షాక్ గురి చేస్తుంది. మంచికో చెడుకో మా పూర్వీకులు ఈ ఆచారాలు పెట్టారు. ఈ ఆచారాలను పాటించడం ద్వారా మేము వారిని గౌరవిస్తున్నాం. ఎలాంటి పరిస్థితులు వచ్చినా మేము మా ఆచారాలను వదులుకునేది లేదు అని వారు కరాఖండిగా చెబుతున్నారు.
చూశారా ఫ్రెండ్స్, ప్రపంచానికి జుగుప్స పుట్టించే ఆచారాలైనా సరే వారు పూర్వం నుండి వచ్చాయనే ఉద్దేశంతోనే తమ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవిస్తున్నారు. కానీ భారతదేశంలో ప్రపంచ దేశాలన్నింటికీ ఆదర్శమైన సంస్కృతి సాంప్రదాయాలు కలవు. ప్రపంచ దేశాలన్నీ మన ఆచారాల వైపు అభ్రముగా చూస్తుంటే మనం మాత్రం పాశ్చాత్య సంస్కృతి మోజులో పడి వాటి వైపు పరుగులు తీస్తున్నాం. ఉన్నతమైన భారతదేశ ఆచారాలను చిన్నచూపు చూస్తున్నాం. మూర్ఖత్వం కదూ. ఇకనైనా మన సంస్కృతిని మనము ఆచరిద్దాం. యావత్ ప్రపంచానికి ఆదర్శముగా నిలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.